నిజంగా ఈ విషయం మీరు చెప్తే నవ్వుకుంటారు కూడా. నాకైతే గత కొన్ని రోజుల నుండి అసలు ఏం తినాలనిపించట్లేదు, ఏం తిన్నా కానీ టేస్ట్ ఉండట్లేదు అనమాట. నాకు అసలు ఫుడ్ మీద లేనే లేకుండా పోయింది. ఏం తిన్నా కానీ ఆ టేస్ట్ అనేది ఎంజాయ్ చేయలేకపోతున్నా, అసలు టేస్టే అర్థం కావట్లేదు. మా అమ్మ వాళ్ళేమో ఒకటే తిడుతూనే ఉంటారనమాట, ఏంది లావు అవుతున్నా అని చెప్పేసి డైటింగ్ చేస్తావు, టయానికి తినవు, ఏం తినవు, పొలం పనులు చేస్తే మేమే యాక్టివ్గా ఉంటాం, గట్టిగా ఉంటాం, నువ్వు ఏడబడితే ఆడ ఏలబడిపోతావు, అసలు తినట్లేదు ఆ టయానికి ఏంది అని చెప్పేసి మా అమ్మ తిడుతుంది. కానీ అలాంటివి ఏం లేదు, నాకెందుకో దిష్టి బొష్టి ఏమైనా తలిగిందో ఏమి పాడైందో కానీ అసలు నాకు తిండి మీదనే లేకుండా పోయింది.
అయితే
నిన్న సోమవారం ఒక్క పొద్దు ఉంటాను కదా, సో నిన్ననైతే ఈ టమాటా పచ్చడి చేసుకుని అన్నం తినాలి, ఇంత అన్నం తినాలి ఒక్క పొద్దు వదిలే టయానికి అనుకొని పూనుకొని ఈ టమాటా పచ్చడి అయితే చేసిన. నిజానికి ఇది అన్నిట్లలో బాగుంటుంది తెలుసా. స్పెషల్గా చెప్పాలంటే ఉప్మాకైతే చాలా బాగుంటుంది, దోశలలో బాగుంటుంది, ఇడ్లీలకు బాగుంటుంది, అన్నిట్లలో బాగుంటుంది అనమాట. అయితే ఈ టమాటా పచ్చడి చాలామందికి తెలిసే ఉండొచ్చు. నా స్టైల్లో నేను చేసినట్టుగా టకా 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 చెప్తాను, మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే లేదు.
ఒక
హాఫ్ కేజీ టమాటా తీసుకొని మంచి కడిగి తడి లేకుండా తూడ్చి దాంట్లో ఒక యాభై గ్రాములు చింతపండు వేసి మగ్గనిచ్చాను అనమాట. అస్సలు వాటర్ అనేది యాడ్ చేయొద్దు, టమాటాలలో ఉండే పులుసుతోనే ఉడకనివ్వాలి. టమాటాలు మంచిగా వాటర్ లేకుండా దగ్గరికి మగ్గిన తర్వాత దించి చల్లారనివ్వాలి.
అయితే ఈ పచ్చడికి అత్యంత టేస్ట్ని ఫ్లేవర్ని ఇచ్చే పొడులు మూడు రకాల పొడులు వేయాల్సి వస్తుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు. ఈ మూడింటిని మంచిగా దోరగా వేయించి మిక్సీ బట్టి పొడి చేసుకోవాలన్నమాట. ఆ మగ్గిన టమాటాలని ఈ చేసుకున్న పొడిని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మిక్సీ పట్టినాయి అనమాట. మరీ మెత్తగా కాకుండా దీంట్లో ఎల్లిపాయలు కూడా వేయాలి, పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు మరీ మెత్తగా పట్టకుండా ఏదో ఒకటి రెండు సార్లు మిక్సీ ఆన్ చేసి పట్టేసి పక్కన పెట్టి తాలింపు వేసుకొని మంచిగా తాలింపు పెట్టినాక ఖచ్చితంగా మూడు నాలుగు నిమిషాలు పచ్చడిని తాలింపులో మగ్గనివ్వాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు.
ఈ పచ్చడి తాలింపు
అప్పుడే ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కానీ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఆ టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, పచ్చివాసన లేకుండా.
అయితే
అయితే నిన్న ఈవినింగ్ టైంలో ఈ పచ్చడి చేసిన తర్వాత దీని కాంబినేషన్ పప్పు లేకుంటే ఎట్లా అనేసి ఎర్రపప్పు టమాటా ఉడకబెట్టి తాలింపు పెట్టినాయి అనమాట. పప్పు కూడా చాలా చాలా బాగుంది. అసలు నాకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో లేటుగా చేస్తాను కదా, చట్నీ పట్టినా కానీ మార్నింగు, ఇప్పుడు చలికాలం అయినా కానీ ఎందుకో తెలియదు కానీ చేదెక్కుతూ ఉందన్నమాట. పట్టగానే ఉండే టేస్ట్ కొద్దిసేపు ఉన్న తర్వాత ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి నేను ఈ పచ్చడి చేసుకోవాల్సి వచ్చింది, టమాటా పచ్చడి. నేను ఈరోజు మార్నింగ్ దిబ్బ రొట్టెల్లాగా వేసిన అనమాట. రెండు వేసుకొని తింటుంటే ఎంత బాగుందో. నాకు చట్నీ వేసుకున్నా కానీ ఈ చట్నీతో నాకేం తినబుద్ధి కాలేదు. ఇగో ఈ టమాటా పచ్చడి చేసింది ఉంది కదా, దాంతోనే తిన్నా అనమాట. నిజంగా ఎంత బాగుందో. ఈరోజు నేను వేసుకున్న దిబ్బ రొట్టెలతో మా ఇంట్లో దోశ పిండి కంప్లీట్గా అయిపోయిందనమాట. రేపు మాత్రం ఖచ్చితంగా ఈ పచ్చడి ఉంది కాబట్టి ఉప్మా చేసుకోవాలి. ఉప్మా కాంబినేషన్లో ఎవరైనా తిన్నారా ఈ టమాటా పచ్చడి? చాలా బాగుంటుంది.